తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జిల్లా కోర్టులో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం మాధురి మాట్లాడుతూ జాతీయ లోక్ అదాలత్ వలన ఇరు వర్గాలు సమస్యలకు రాజీతో కూడిన పరిష్కారం అవుతుంది అని ఆమె అన్నారు. లోక్ అదాలత్ కేసుల పరిష్కారంలో జిల్లా ముందంజలో ఉందని అన్నారు. కార్యక్రమంలో పదవ అదనపు జిల్లా judge yes Uma Sunanda, A C B court judge L Venkateswararao, principal senior civil judge S K Jani Basha, ఒకటవ అదనపు సీనియర్ జడ్జి బి పద్మ, రెండవ అదనపు senior civil judge K Prakash Babu, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి, నాలుగవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి టి రాఘవేంద్ర, ఐదవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి జి శ్రీనివాస్ రెడ్డి, ఏడవ అదనపు junior civil judge P Babu, bar association కార్యదర్శి పి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వరకు వచ్చారు. ఇంకొక మాట చెప్తున్నానండి, ఇప్పుడు ఎం ఎంఈఓపి కేసెస్లో ఇప్పుడు డబ్బుల కోసం కూడా మీరు వెయిట్ చేయక్కర్లేదు. అకౌంట్స్లో మీ అకౌంట్ నెంబర్లు మెన్షన్ చేస్తే, మీరు అకౌంట్ నెంబర్లు ఇస్తే ఈ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా మీ అకౌంట్లకే డబ్బులు పంపిస్తారు. ఆటోమేటిక్గా నెల రోజుల లోపల, ఇప్పుడు ఇవాళ సెటిల్ చేసుకుంటే నెల రోజుల లోపల మీ అకౌంట్స్లోకి మీ డబ్బులు కూడా పడిపోతాయి. కాబట్టి ఇదివరకు ఇట్లాగా వాడు కాపీ రావాలి, మేము మళ్ళీ చెక్ పిటిషన్ మళ్ళీ తిరగాలి, ఇవన్నీ ప్రాబ్లం కూడా లేదు. చెక్ పిటిషన్ మేము ఇవాళ సెటిల్ అయితే మాకు ఆరు నెలలు పడుతుందండి చెక్ వచ్చేటప్పటికి, డబ్బులు వచ్చేటప్పటికి అని బాధ కూడా లేదు. ఇప్పుడు కరెక్ట్గా వన్ మంత్ మనం అందులో పెడతాం, వన్ మంత్ లోపల డబ్బులు కూడా వేసేస్తారు. దీనివల్ల మీకు తొందరగా సెటిల్ అవుతాయి, మాకు కూడా హ్యాపీనెస్ ఉంటుందండి. ఏదో మేము మీకు చెప్పేస్తున్నాము మీకు వెంటనే సెటిల్ అయిపోతున్నాయని, కానీ మీరు వచ్చి మాకు కంప్లైంట్ చేస్తున్నప్పుడు ఇంకా ఆరు నెలలు అయిందండి, ఎనిమిది నెలలు అయిందండి, మేము తిరగాల్సి వస్తుంది అన్నప్పుడు మాకు కూడా బాధ ఉంటుంది. ఈసారి ఈసారి మాకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది ఈ ఈ లోక్ అదాలత్ నుంచి. ఇంకోటి ఏంటంటే, మనం ఎప్పుడు తూర్పుగోదావరి జిల్లా ఎప్పుడు కూడా కేసులు చేయడంలో ముందుగానే ఉన్నారు. మన అడ్వకేట్స్ వాళ్ళు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ లోక్ అదాలత్లతో పాటు ఇందాక సెక్రటరీ గారు చెప్పినట్టు మీడియేషన్ యొక్క బెనిఫిట్స్ కూడా మీరు పొందాలని కోరుకుంటున్నాము. అంటే అన్ని కేసులు లోక్ అదాలత్లు ఇవాళ అవ్వలేదు అని అనుకుంటే బాధపడకుండా నెక్స్ట్ వెంటనే మీడియేషన్లో కూడా సెటిల్ చేసుకోండి. దీనివల్ల మీకు ఉపయోగం అంటే మీరు కోర్టులోకి వెళ్ళిన తర్వాత మెయిన్ ఎంఈఓపీలు అంటే మీకు డబ్బులు ఇవాళ వచ్చేస్తున్నాయి. సివిల్ తగాదాలు కానీ, చిన్న రాజీ పడ్డ క్రిమినల్ కేసుల్లో కానీ మనము గెలుచుకున్న ఊళ్ళో మన పక్కింటి వాళ్ళతో గొడవలు జనరల్గా ఎవరితో వస్తాయి? మన చుట్టాలతోనో పక్కింటి వాళ్ళతోనో ఎవరితోనో వస్తాయి. కానీ మనం ఊళ్ళో ఉన్న మన ఇరుగు పొరుగులతో మనకి మంచి సత్సంబంధాలు లేవనుకోండి, మనం హ్యాపీగా ఉండగలుగుతామా? మన మనవి సంఘజీవి కదా, సంఘంలో అందరితో పాటు మనం కలగలిసి కలిసిపోయి మెలిసి ఉన్నప్పుడే మనకు హ్యాపీగా ఉంటుంది. సో ఇలా లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటే ఇది విన్ విన్ సిచ్యువేషన్ ఇద్దరికీ. కాబట్టి ఇందాక మేడం చెప్పినట్టు ఎవరు గెల ఎవరు ఓడిపోరు, ఎవరు గెలవరు, ఇద్దరు గెలుస్తారు. కాబట్టి మళ్ళీ మీ సత్సంబంధాలని కొనసాగించే అవకాశం ఉంటుంది. ఇందాక మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్లో చెప్పినట్టు పిల్లలు ఈ ఇలా ప్రొలాంగ్ చేస్తూ ఉంటే కేసులు పిల్లలకి పడే మానసిక వేదన వాళ్ళకి చెప్పుకోలేని పరిస్థితులు అండి. వాళ్ళు మనం పెద్దవాళ్ళం అయితే మా ఎక్స్ప్రెస్ చేయగలం, వాళ్ళకి తెలియకుండా ఇంపాక్ట్ పిల్లల మీద ఉంటుంది. వాళ్ళన్నీ దూరం కావాలి అని అనుకుంటే ఈ లోక్ అదాలత్లో మీడియేషన్ అంటే మీడియేషన్ చేసుకోగలిగే కేసులు మీడియేషన్లు, లోక్ అదాలత్లో చేసుకోగలిగే కేసులు లోక్ అదాలత్లో చేసుకుని ఆ బెనిఫిట్ని మీరు పొందాలని, మనందరికీ న్యాయము, అందుబాటులో న్యాయము, త్వరగా త్వరితగతిన న్యాయము మూడు జరుగుతాయి. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే మనకి యాక్చువల్గా మనము లోక్ అదాలత్లు ఎప్పుడు బాగా చేస్తున్నాం. మన దగ్గర పెండింగ్ లోక్ అంటే సివిల్ కానీ లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోగలం కానీ కేసులు జిల్లా మొత్తానికి అరవై మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఉన్నాయి. అయితే ఈ సో ఈసారి లోక్ అదాలత్కి మనం పదమూడు పదివేల మూడు వందల డెబ్బై రెండు కేసులు ఐడెంటిఫై చేశాము. అయితే అందులో సివిల్ కేసులు ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఆరు, క్రిమినల్ కేసులు ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు, ఈ ఎంఈఓపి కేసులు మూడు వందల యాభై, యాక్సిడెంట్ కేసులు క్లెయిమ్స్ కేసులు మూడు వందల యాభై చేసాం. అయితే వాటిట్లో మనము రెండు వేల సెటిల్ చేయడం కోసం ముందు ప్రీ లోక్ అదాలత్ మీటింగ్స్ అంటే సెట్టింగ్స్ పెట్టాము. అందులో రెండు వేల.